నలభై ఆరవ కీర్తన ఐదవ వచనం చదివి సహాయం చేయండి.
దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు,
దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు, దానికి చలనము లేదు.
దానికి అరుణోదయమున దేవుడు దానికి సహాయం చేయుచున్నాడు.
అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. కోరాహు కుమారులు రచించినటువంటి కీర్తన ఇది. కోరాహు కుమారులు రచించిన కీర్తన. కోరాహు దేవునికి విరోధంగా, సేవకులకు అభిషక్తులకు విరోధంగా లేసినటువంటి వాడు. అయితే అతన్ని భూమి కోరావు అబీనాదాబు వాళ్ళు మోసేకు విరోధంగా, దేవునికి విరోధంగా, భక్తులకు విరోధంగా లేసినటువంటి చేసింది. భూమి నెర్రెలు విరిచి మృంగివేసింది. వారి కుమారులు మిలుగబడినటువంటి వారు దేవుని శక్తి, దేవుని ప్రసన్నత, దేవుడి గొప్పతనము తెలుసుకొని దేవునిలో నిలిచుండి ఈ మాటలు రాస్తా ఉన్నాడు. ఏమంటున్నాడు? దేవుడు ఆ పట్టణములోనున్నాడు, దానికి చలనము లేదు, అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. అంటే దేవుడు ఒక పట్టణములో ఉంటే, ఒక గ్రామంలో ఉంటే ఆ పట్టణానికి చలనం అనేది ఉండదు అని కాదు. కానీ ఒక గ్రామం అనగా, ఒక పట్టణం అనగా, గృహం అన్నా మనకు సాదృశ్యం. దేవుని బిడ్డలుగా దేవుడు ఎవరిలోనైతే ఉంటాడో, ఏ కుటుంబంలోనైతే ఉంటాడో, ఏ వ్యక్తిలోనైతే ఉంటాడో ఆ వ్యక్తికి చలనం అనేది ఉండదటండి. ఏంటిదండి చలనం? చలనం అంటే ఏంటి తెలుసా? కదిలించబడడం. ఇప్పుడు ఈడ ఉంటే ఇంకోసారి ఇంకో కాడ, ఒక్కప్పుడు ఒక తీరు ఉంటుంది మనసు, ఇంకొకసారి ఇంకొకసారి ఇంకో తీరుగా ఉంటుంది మనసు. కొందరికేమో చలిస్తూ ఉంటారు. కొన్ని కొన్ని పరిస్థితులు ఏదైనా తారుమారైనప్పుడు, కుటుంబంలో అనారోగ్యాలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, ఏదైనా పోరాటాలు కానీ వచ్చినప్పుడు చలించే వారంగా ఉంటారు. దేవుని మీద అవిశ్వాసం, అపనమ్మకం, ఇది అంతా ఏంటిదంటే చలించబడడం. భక్తుడు చెప్తున్న మాట, దేవుడు ఎవరి హృదయంలోనైతే ఉంటాడో, ఎవరి కుటుంబంలోనైతే ఉంటాడో, ఎక్కడైతే దేవుడు ఉంటాడో అక్కడ ఏది వచ్చినా, ఏమి జరిగినా, ఎలాంటి పరిస్థితులు వచ్చినా అలాంటి వారు కదల్చబడరటండి, చలించబడరు, కదల్చబడరు.
ఎందుకంటే ప్రతి అరుణోదయమున దేవుడు దానికి ఏం చేస్తున్నాడటండి? సహాయం చేయుచున్నాడు. ప్రతి అరుణోదయం, ప్రతి వేకువనే దేవుడు ఆ కుటుంబమునకు, ఆ వ్యక్తి కొరకు ఎలాంటి మరి పరిస్థితులు ఉన్నప్పటికీ దేవుడే వారికి ఏం చేస్తున్నాడంటండి? సహాయం చేస్తున్నాడంట. అంటే దేవుని బిడ్డలుగా మనము కదిలే వారముగా ఉండకూడదు. అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు, మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయం యాభై ఎనిమిదో వచనం చదివి సహాయం చేయండి. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులును కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులునై ఉండుడి. పౌలు చెప్తున్న మాట ఏంటంటే, కాగా నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని. మీరు దేవుని కొరకు దేవునిలో ఎంత ప్రయాసపడ్డా, మీరు ఏది చేసినా, మీ పరిస్థితులు ఎలాగున్నా, మీరు పడిన ప్రయాసము దేవుడు ఏం చేయడట? వ్యర్థం చేయడంట. మనం పడిన ప్రయాసాన్ని దేవుడు వ్యర్థం చే- నువ్వు చేసిన ప్రార్థనను దేవుడు వ్యర్థం చేయడు. నువ్వు నువ్వు దేవుని కొరకు ఏది చేసినా వ్యర్థం చేయడు. కాబట్టి అందుకు చెప్తున్నాడు, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని మీరు ఎరిగి స్థిరులును, ఎలాగుండాలంటండి? స్థిరులును కదలని వారుగా మనము ఉండాలంట. అంటే స్థిరులు కదలని వారుగా ఎవరుంటారంటే, దేవుడు ఎవరిలోనైనా ఉన్న ఉంటే, ఎవరిలో ఉంటే వారు ఎన్ని ప్రయాసపడినా, ఎంత కష్టపడ్డా, ఎంత బాధలు వాళ్ళకు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎలాంటి ఇక్కట్లు ఇరుకులు స్థితిగతులు మారినా, పరిస్థితులన్నీ మారిపోయినా అలాంటి వారు కదలరటండి, స్థిరంగా ఉంటారంట. చాలామంది ఏదైనా పరిస్థితులు అటు ఇటు అయినప్పుడు స్థిరత్వం అనేది ఉండదు, కదిలేవారుగా ఉంటారు. అలాంటి వారు స్థిరులు అని కాదు, కదిలిపోయేటువంటి వారు. దేవుని యందు పడుతున్న ప్రతి ప్రయాసం ఎప్పటికీ అది వ్యర్థము కాదని ప్రతి క్రైస్తవుడు, ప్రతి బిడ్డ తెలుసుకోవాలట. అలాగున ఎరిగి ఏం చేయాలంటే కదలిని వారముగా స్థిరము కలిగి మనము దేవునిలో ఉండాలంట. అందుకే ఎవరు స్థిరులుగా ఉంటారంటే ఆ పట్టణమందు దేవుడు ఉన్నాడు కనుక దానికి చలనం అనేది ఉండదు. కొందరికి దేవుడు ఉన్నా కానీ చలించేవారుగా ఉంటారు. ఉదాహరణకి పడవలో యేసయ్య తలగడ మీద తలవాల్చుకొని పడుకున్నాడు. ఉన్నాడు యేసయ్య అందులో తల వాల్చుకొని నిద్రిస్తున్నాడు. సముద్రంలో ప్రయాణిస్తుంది పడవ. ఒక్కసారిగా గాలి, తుఫాను, సముద్రమంతా అల్ అలల చేత అల్లకల్లోలమవుతుంది. శిష్యులకు తెలుసు యేసయ్య ఈ ఈ ఓడ అమరమందే, ఈ దోణిలోనే ఉన్నాడని తెలుసు. అయినప్పటికీ ఆ సముద్రపు అలలు, ఆ యొక్క గాలి తుఫానును చూసి వారు భయపడతా ఉన్నారు. భయపడి, ప్రభువా ప్రభువా మేము నశించిపోతాం, నీకు చింత లేదా అయ్యా, ఇంత హాయిగా నిద్రపోతున్నావు, నీకు ఎలా నిద్ర వస్తుంది అని. దేవుడు ఉన్నప్పటికీ వారు ఏమైపోతున్నారండి? చలించేవారుగా ఉంటున్నారు. వెంటనే దేవుడు లేచి గాలిని గద్దించి సముద్రము నిమ్మలపరిచినప్పుడు అనుకుంటున్నారు, ఓ ఎవరో ఈయన, గాలి సముద్రము కూడా ఈయనకు అంటే ఎవరో ఇంకా ఎవరో ఈయన అన్న కాడనే ఉంది వాళ్ళ విశ్వాసం. కదిలేటి వారముగా మనము అస్థిరమైనటువంటి విశ్వాసం కానీ అస్థిరమైన నమ్మకము కలిగి అస్థిరమైన ప్రేమ కలిగి దేవుని బిడ్డలు ఉండకూడదు. దావీదు మహారాజు అంటా ఉన్నాడు. కీర్తన పదహారవ కీర్తన పదహారు ఎనిమిదో వచనం, సదాకాలము యెహోవా యందే నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడనంటా ఉన్నాడు. భక్తుడైనటువంటి దావీదు మహారాజు చెప్తున్న మాటలు, సదాకాలం అంటే ఎలాంటి కాలంలోనైనా, వర్షం వచ్చిన కాలమైనా, ఎండాకాలమైనా, చలికాలమైనా, అంటే అదనే కాదు, అంటే అలాంటి పరిస్థితులు కొన్ని కొన్ని కష్టాల్లో ఉన్నప్పుడు కానీ, నష్టాల్లో ఉన్నప్పుడు కానీ, వ్యాధుల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, సమస్యల్లో ఉన్నప్పుడు, ఎలాంటి సందర్భంలోనైనా, ఎలాంటి సమస్యల్లోనైనా, ఎలాంటి కాలములోనైనా, ఎలాంటి స్థితిగతులు మారినా ఎలాంటి పరిస్థితుల్లోనైనా అంటండి భక్తుడైన దావీదు యొక్క గురి అంట సదాకాలం ఎవరి యందు నిలుపుతున్నాడంట? దేవుని యందు, యెహోవా యందే నిలుపుచున్నాడంట. సదాకాలము దేవుని యందు గురి నిలిపిన వారు, దేవుని మీద విశ్వాసం ఉంచిన వారు, దేవుని మీద ఆధారపడ్డవారు, దేవుణ్ణి హత్తుకున్నవారు, దేవుణ్ణి ఆశ్రయించినటువంటి వారు, వారు కదల్చబడరట. దేవుడు ఆ పట్టణమందు ఉన్నాడు గనక ఆ పట్టణమునకు చలనము లేదంటున్నాడు. అంటే సదాకాలము యెహోవా యందు భక్తుడైన దావీదు గురిలు నిలుపుచున్నాడు గనుక దేవుడు ఆయన కుడిపార్శ్వమందే ఉన్నాడంట. దేవుడు నా కుడిపార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. కుడిపార్శ్వం ఎవరున్నారంట దావీదు మహారాజుకి? దేవుడు ఉన్నాడంట సదాకాలము. అందుకే అపోస్తుల కార్యములో కూడా ఇదే మాట వ్రాయబడి ఉంటుంది. అపోస్తుల కార్యం రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం చదివి సహాయం చేయండి. ఆయనను గూర్చి, ఆయన అంటే ప్రభువైన యేసుక్రీస్తును గూర్చి దావీదు ఇలాగ అంటా ఉన్నాడంట, నేను ఎల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచుచుంటిని, ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు గనుక నేను కదల్చబడను. ఎల్లప్పుడూ మనము మన ఎదుట ఎవరిని ఉంచుకోవాలంటే, ఎవరిని చూడాలంట? మనము దేవుడు ఉన్నాడని మర్చిపోకూడదు. సదాకాలం ఎల్లప్పుడూ, అది ఎలాంటి పరిస్థితి అయినా, అది కష్టం కలిగించేదైనా, నష్టం కలిగించేదైనా, అది వ్యాధి ఉన్నప్పుడైనా, బాధలు ఉన్నప్పుడైనా, సమస్యలు ఉన్నప్పుడైనా నేను భయపడను, నా ఎదుట నా ప్రభువు ఉన్నాడు. ఏదైనా వస్తే ముందుగా నా ప్రభువు దాన్ని చూసుకుంటాడు, నా మీదికి ఏది రాదన్నటువంటి ఒక స్థిరమైన, ఒక దృఢమైనటువంటి ఒక విశ్వాసం, ఒక నమ్మకం. మన గురి అంతా మనకున్న సమస్య మీద ఉండకూడదు, మనకున్న వ్యాధుల మీదనే ఉండకూడదు, మన గురి అంతా మనకున్నటువంటి బలహీనత మీద ఉండకూడదు, మన గురి అంతా మన దేవుని మీద ఉండాలి. అందుకే భక్తుడైన దావీదు చెప్తున్నాడు, నేను ఎల్లప్పుడూ నా ఎదుట ఎవరు నుంచుకుంటున్నాను? ప్రభువును చూచుచుంటా. అంటే కొందరు ఎల్లప్పుడూ వాళ్ళ ముందల ఏం చూసుకుంటారు తెలుసా? అన్నీ ఏమంటారు అపనమ్మకమైనటువంటి మాటలు, అవిశ్వాసము, భక్తిహీనపు మాటలే పలుకుతా ఉంటారు. విశ్వాసం కలిగినటువంటి మాట, భక్తిహీనుడు ఏదైతే వస్తుందని వాడు అనుకుంటా ఉంటాడో అది ఖచ్చితంగా వాని మీదకి వస్తుందంట. అర్థమవుతుందా?
అందుకే అనేక సార్లు చెప్తున్నాను నేను, ఒకవేళ సత్య రోగం వచ్చినా భక్తుడు అంటున్నాడు అక్కడ, నేను సావను సజీవుడనని యెహోవా క్రియలను భూమి మీద నేను ప్రకటిస్తాను. అనేకులకు దేవుని గురించి చెప్తా, దేవుడు నన్ను ఇలాంటి స్థితిలో బ్రతికించిండు, నాకు ఇలాంటి ఉంటే నాకు మేలు చేసిండు, ఇలాగుంటే నన్ను విడిపించిండు, నేను చెప్తాయా నేను చెప్తాయా అని చెప్తా ఉన్నాడు. అంటే కొందరు సదాకాలము గురి, అమ్మో నాకు అది అవుతుందేమో, నాకు ఇది వస్తుంది, ఇది జరుగుతుందో జరుగుతుందో, ఎప్పుడు అవిశ్వాసం, ఎప్పుడు అపనమ్మకమైనటువంటివి. బుద్ధిహీనుడట ఇసుక మీద వేసుకుంటాడు పునాది, బుద్ధిమంతుడు జ్ఞానము కలిగిన వాడు బండ మీద వేసుకుంటే ఆ బండ మీద కట్టిన పునాది, బండ మీద కట్టిన ఇల్లు అంటే ఈ జీవితము బండ అనగా క్రీస్తు మీద నువ్వు కట్టుకుంటే సదాకాలము నీ గురి అక్కడే నిలిపితే, నీ దృష్టి నీ ఎదుట ప్రభువు నుంచుకుంటే, ఆ ఇంటి మీద గాలి వచ్చి కొట్టిందంట, తుఫాను వచ్చి కొట్టినా కానీ అది కదలలేదంట. ఎందుకు? దాని పాటు దాని పాటు గొప్పది, దాని పునాది స్థిరమైంది, కదిలిపోయేది కాదు. భక్తిహీనుడు బుద్ధిహీనుడు ఇలా కట్టుకుంటే గాలి వచ్చినా ఉసుకలో కట్టుకుంటే అది ఏమైపోతుంది? అందుకే చెప్తా ఉన్నాడు, దేవుడు ఒక వ్యక్తిలో ఉంటే ఆ వ్యక్తికి ఎలాంటి సమస్యలు వచ్చినా, యోబు ఎంత విశ్వాసం కలిగిన మాటలు చెప్తా ఉన్నాడు. నా సజీవుడు భూమి మీద నిలుస్తాడు, మరలా నిన్ను నా నా నేత్రములతో నేను ఆయనను చూస్తాను. దేవుడు నాకు భార్య ఆ ఎత్తున దూషిస్తున్నప్పటికీ ఎందుకు మూర్ఖురాలు వల్లే నువ్వు మాట్లాడుతున్నావు? దేవుని వలన మనకెప్పుడు మేలే జరగాలనా? ఒక కీడును మనం అనుభవించకూడదా? కొందరికి అన్ని మేలులే జరగాలి, ఒక కీడు కూడా రావద్దు. పాటలు పాడమంటే ఓ మస్తు పాడతాం. ఎన్ని బాధలున్నను ఇబ్బందులైనను ఎంత కష్టమొచ్చినా నిష్ఠూరమైనను, ఇలాంటి అయితే ఎన్నో ఎన్నో బా ఎన్నో పాడుకుంటాం. కానీ ఒక్క బాధ వస్తే దాన్ని అసలు తట్టుకోలేం, అసలు జీర్ణించుకోలేం, అసలు భరించలేం. అసలు ఒక బాధ వచ్చినా, శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా ఈ రోజు ఉంటుంది, రేపు అదే ఉండదుగా. ఒకవేళ రేపు కూడా ఉందనుకో వ్యాధి, ఒక రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు, మళ్ళీ ఆరు రోజులు అయితే ఉండదు కదా. అంత ఈ నాలుగు రోజులు ఈ మూడు రోజుల్లోనే విశ్వాసం ఏమైపోతుంది? కదులుతుంది, అసలు స్థిరం అనేది ఉండదు.
గురి తప్పిపోతూ ఉంటుంది. కానీ భక్తుడైనటువంటి దావీదు మహారాజు చెప్తున్నాడు, నేను ఎల్లప్పుడూ నేను నా ఎదుట ప్రభువునే నేను చూచుచున్నాను. మన ఎదుట మనం ప్రభువునే చూడాలి కానీ ఇంకా దేనిని మనము చూడకూడదు. ఒక సమస్యను మన ముందు, అబ్బా ఇది సముద్రంలా, ఇది పెద్ద ఒక గుట్ట కొండలాగున్న సముద్రమును కూడా దేవుడు ఏం చేయగలిగిండండి? పాయలు చేయగలిగిండు. ఆవగింజంత విశ్వాసం ఉంటే నీ ఎదుట ఒకవేళ గుట్ట ఉన్నా అది ఎత్తి సముద్రంలో పడవేయబడుతుందంట. ఆవగింజంత నమ్మకం దేవుని మీద, అంత గురి నువ్వు పెడితే చాలు. జెరుబ్బాబెలు ఎదుట గొప్ప పర్వతం ఉన్నా ఏమవుతుందంట తెలుసా? అది చదును భూమిగా మార్చబడుతుందంట. ఒక గొప్ప పర్వతం అతని ముందలొచ్చి నిలబడ్డా అతని ఎదుట అది చదును భూమిగా మార్చబడుతుంది. ఎప్పుడు తెలుసా? నీ గురి ఆ గొప్ప పర్వతమును నువ్వు చూసినంత కాలం ఏమీ జరగదు. ఆ పర్వతము కన్నా గొప్పవాడు సర్వశక్తి గల దేవుణ్ణి నువ్వు చూసినప్పుడు, నీ గురి అతని మీద ఉన్నప్పుడు, ఎల్లప్పుడూ నువ్వు అతన్ని చూస్తున్నప్పుడు, మనము దేవుని కన్నా ఎక్కువగా సమస్యనే చూస్తూ ఉంటాం. దేవుని కన్నా గొప్పగా ఒక సమస్యనే చూస్తూ ఉంటాం. అంతకన్నా ఎక్కువ సర్వశక్తి గల దేవుడు మనకున్నాడు అన్నటువంటి ఒక నమ్మకం ఉండాలి. అలాంటప్పుడు మనం కదిలి కదిలేటువంటి భక్తి చేయకూడదు. మన విశ్వాసం కదిలిపోకూడదు, అపనమ్మకం రాకూడదు, అటు ఇటు వెళ్ళకూడదు మన మనస్సు. ఆయన నా కుడిపార్శ్వమున ఉన్నాడు గనక నేను కదల్చబడనంటున్నాడు. దేవుడు ఎక్కడ ఉండాలంటండి? మన కుడిపార్శ్వమున దేవుడు అంటే మనలో దేవుడు ఉండాలి, మనతో దేవుడు ఉండాలి. ఈ దేవుడు ఎవరిలోనైతే ఉంటాడో, ఏ కుటుంబంలో, ఏ వ్యక్తిలో, ఏ పట్టణంలో ఉంటే ఆ కుటుంబానికి, ఆ ఇంటికి, ఆ వ్యక్తికి, ఆ ప్రాంతానికి చలనం అనేది ఉండదంట. కాబట్టి దేవుడు మన యందు ఉండాలి, మనతో దేవుడు ఉండాలి, మనలో దేవుడు ఉండాలి. అప్పుడు దేవుడు మన పక్షమున గొప్ప కార్యాలు చేస్తాడు. ఇదే కీర్తన యాభై ఐదు ఇరవై రెండవ వచనం.
నీ భారము యెహోవా మీద మోపుము,
నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును.
ఆయనే నిన్ను ఆదుకొనును ఆదుకొనును. నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు
నీతిమంతులను ఆయన ఎన్నడును
కదలనీయడు.
కదలనీయడటండి. చూడండి, భక్తుడు చెప్తున్నాడు, ఎంత భారమున్నా, ఎంత కష్టమున్నా, ఎలాంటి బాధ్యతలు మనకున్నా, ఎంత ప్రయాసము మనము పడుతున్నప్పటికీ, ఎన్ని సమస్యలున్నా, అది ఏ భారమైనా చెప్తున్నాడు, నీవు దేవుని మీద మోపు, ఆయన నిన్ను ఆదుకునేటువంటి దేవుడు. నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడట. నీతిమంతులు అనగా ఎవరు నీతిమంతులు? ఎవరు కాదు. ఎవరైతే ఆయన రక్తంలో కడగబడ్డారో వారందరూ నీతిమంతులే. ఆయనను ఆరాధించే వారిని దేవుడు, ఆయన యందు నమ్మకం ఉంచిన వారిని, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని, ఆయన యందు గురి నిలిపిన వారిని, ఎల్లప్పుడూ ఆయనను ఎదుట నుంచుకొని చూస్తున్న వారిని, ఆయనకు భయపడుతున్నటువంటి వారిని దేవుడు ఏం చేయడటండి? ఎప్పుడూ కదలనీయడట. అందుకే పౌలు చెప్తున్నాడు, మీరు కదలని వారును స్థిరులనై ఉండండి. ప్రభువు మీకు ఎప్పుడైనా సహాయమే చేస్తాడు. మీ ప్రయాసం ఏదైనా అది వ్యర్థము కాదు. సామెతల గ్రంథం పది ముప్పై వచనం చదివి సహాయం చేయండి.
నీతిమంతుడు
నీతిమంతుడు ఎన్నడును కదిలింపబడడు,
ఎన్నడను కదిలింపబడడు బడడు. భక్తిహీనులు దేశంలో నివసింపరు
భక్తిహీనులు దేశములో నివసింపరట.
నివసింపరు.
నీతిమంతుడు ఎన్నడును కదిలింపబడడు, భక్తిహీనులు అయితే అంటే మనము నీతి కలిగి ఉన్నప్పుడు మనము కదిలించబడం. నీతిమంతుడంట ఏ మార్లు పడినా మళ్ళీ తిరిగి లేస్తాడు. పడడం అంటే భయంకరమైనటువంటి శ్రమల చేత, కష్టాల చేత, నష్టాల చేత, శత్రు పోరాటం చేత, అపవాది శోధనల చేత ఒకవేళ పడిపోయినట్టు అనిపిస్తుంది. అయ్యో నా పరిస్థితి ఇంకా నా బాగుపడదు, ఇంకా నేను లేవనేమో, ఇంకా నా స్థితి ఇలాగే ఉంటుందేమో అన్నట్టు అనిపిస్తుంది. కానీ దేవుడు తిరిగి మరలా లేపు. ఏడు సార్లు ఏడు బాధలు వచ్చిన, ఆరు బాధలు వచ్చిన, ఏడు బాధలు వచ్చిన దేవుడు మరలా లేపుతాడు. నీతిమంతుడు ఏడు సార్లు పడిపోయినా మరలా తిరిగి లేస్తాడు. కాబట్టి మనము నీతి కలిగి ఉండాలి. అలాంటి వారికి దేవుడు ప్రతి అరుణోదయం అంటే ప్రతి ఉదయాన్నే ఏం చేస్తాడట? మనకు సహాయము చేస్తాడంట. కీర్తనల గ్రంథం ఇరవై ఒకటి ఏడవ వచనం చదువుకుందాం.
ఏలయనగా
ఏలయనగా
రాజు యెహోవాయందు నమ్మికయుంచి ఉన్నాడు
రాజు యెహోవా యందు నమ్మకముంచుచున్నాడు,
నమ్మికయుంచుచున్నాడు. సర్వోన్నతుని కృపచేత
సర్వోన్నతుని కృపచేత
కృపచేత అతడు కదలకుండా నిలుచును.
అతడు కదలకుండా నిలుస్తాడంట. చూడండి, దావీదు మహారాజు చెప్తున్నటువంటి మాటలు, ఏలయనగా రాజు యెహోవా యందు నమ్మిక ఉంచుచున్నాడు, సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుస్తా. ఎవరమైతే మనము దేవుని యందు నమ్మకము ఉంచుతాము, దేవుని మీద ఆధారపడి నమ్ముతాము. నువ్వు తెలుసా, నమ్ముట నీ వలనైతే ఎవ్వడు నమ్మితే వాడు దేవుని యొక్క మహిమను ఖచ్చితంగా దేవుని మహిమగల కార్యాలు వారి జీవితాలలో జరుగుతాయి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే, సమస్తము సాధ్యమే. ఇది జరుగుతుంది, ఇది జరగదని కాదు. నువ్వు దేవుని నమ్మాలి, దేవుడు ఇది నాకు చేస్తాడని. నీ ఎదు ఆ కార్య విషయంలో దేవుని ఎదుట ఉంచుకోవాలి, నువ్వు నిలుపుకోవాలి దేవుని ఎదుట, ఆయనను చూడాలి. ఒకసారి పేతురు సముద్రంలో, ప్రభువా నువ్వు నీళ్ళల్లో చక్కగా నడుస్తున్నావు, నేను కూడా నీళ్ళల్లో నడుస్తాను, నాకు నువ్వు కొంచెం సహాయం చేయి ఆజ్ఞాపించన్నప్పుడు పేతురు నువ్వు కూడా నడువు అని చెప్పిండు. చక్కగా మంచిగా నడుస్తున్నాడు. ఏమైందో ఏమో ఒకసారి అటు ఇటు చూసిండు. ఏం చూసిండంటండి? అటు ఇటు అటు ఇటు ఎప్పుడైతే చూసిండో, చక్కగా ఎదురుగా ఏసయ్య ఉన్నప్పుడు ఏసయ్యను చూసుకుంటూ నడిచినప్పుడేమో చక్కగా నీళ్ళల్లో నడవసాగిండు. ఎప్పుడైతే ఆ దృష్టి కొంచెం ఇటు కొంచెం ఇటు పోయిందో వెంటనే ఏం చేయసాగిండు? మునిగిపోసాగిండు. అంటే మనము కూడా ఎలాంటి పరిస్థితుల్లోనైనా దేవుణ్ణి చూస్తూ మనము దేవుణ్ణి ముందుంచుకొని మనం ఏ పనైనా చేయాలి, అది దేవుడు ఖచ్చితంగా సక్సెస్ చేస్తాడు. దేవుణ్ణి చూస్తూ మనం ముందుకెళ్ళాలి, దేవుడు ఖచ్చితంగా మన దేవుడు ఆ పనిని చేస్తాడు. కానీ ఎప్పుడైతే అటు ఇటు, చాలాసార్లు అటు ఇటు అంటే అనేక సార్లు మనము వాళ్ళ వైపు వీళ్ళ వైపు చూస్తూ ఉంటాం, పెద్దల వైపు వాళ్ళ వైపు వీళ్ళ వైపు. ఇక్కడ రాజే యెహోవా యందు నమ్మకం ఉంచుతున్నాడంట. ఇక్కడ ఏమంటుంది తెలుసా? రాజులను నమ్ముకొనుట కంటేను అధికారులను యెహోవా యందు. అలా అటు ఇటు అంటే రాజులు కావచ్చు, ఎవరైనా మనకు హెల్ప్ చేసేవారు, ఎవరైనా వచ్చి నన్ను ఆదుకుంటే బాగుండు, ఎవరైనా నాకు సాయం చేస్తే బాగుండు, ఇలాంటి నా అటు ఇటు చూడం. కొందరైతే ఇంకా వాళ్ళ అట్లూరుగా నేను కూడా ఇట్లా ఎందుకు ఉండాలి, నేను కూడా వాళ్ళలాగా నడిస్తే బాగుంటుంది కదా, వీళ్ళలాగుంటే బాగుంటుంది కదా. అటు ఇటు చూసినప్పుడు అతడు మునిగిపోసాగిండు. కాబట్టి మనం అటు ఇటు చూడకూడదు. ఇక్కడ రాజు అంటున్నాడు, ఏలయనగా రాజు యెహోవా యందు నమ్మిక ఉంచుతున్నాడు, సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా ఏమవుతున్నాడంట? నిలుస్తా ఉన్నాడంట. కదిలే వారంగా మన విశ్వాసం ఉండకూడదు, కదిలే వారంగా మన ప్రార్థన ఉండకూడదు, కదిలే వారంగా మన ప్రేమ ఉండకూడదు. దేవుని యందు మనము నమ్మిక ఉంచాలి, స్థిరముగా ఉండాలి. అటు ఇటు చూడకూడదు, వారి వైపు వీరి వైపు చూడకూడదు.
కొందరు భక్తిహీనులుగా జీవిస్తూ ఉంటారు, అలాంటి వారిని గురిపెట్టి మనము చూడకూడదు. కొందరు అల్ప విశ్వాసులుగా ఉంటారు, అలాంటి వారిని గురిపెట్టి చూడకూడదు. మనం ఎవరిని చూడాలంటే దేవుని యందే మన గురి ఉండాలి. మన ఎదుట దేవుణ్ణి ఉంచుకోవాలి. కొందరు చాలా చాలా కొందరు వ్యక్తుల్ని మాదిరిలుగా ఉంచుకుంటారు, కొందరు వ్యక్తుల్ని గురిగా పెట్టుకుంటారు. అలా ఉండకూడదు. మనం మన గురి మనం ఆరాధిస్తున్న దేవుడు. దేవుడి నామానికి స్తోత్రాలు. హల్లెలూయా.